రెండు వేల ఇరవై ఐదులో నేను తీసుకున్న మిరప విత్తనాలు, అదేవిధంగా ఈరోజు అయితే మన నర్సరీలో నారు వేయించడం అయితే జరుగుతూ ఉన్నది. సో ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారనమాట. సో ఆల్మోస్ట్ మనం ఈ సంవత్సరం వచ్చేసి ఒక నాలుగు ఎకరాలు అయితే మిరప సాగునైతే సాగు చేస్తూ ఉన్నాం. సో అందుకొరకు నేను ఎలాంటి రకమైన విత్తనాలు అయితే తీసుకున్నాను అనే దాని గురించి పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఈ వీడియోలో మీకైతే తెలియస్తాను. అదేవిధంగా ఇవాళ మన నారైతే నర్సరీలో అయితే మనం ఒక యాభై ప్యాకెట్లు అయితే ఇవ్వడమే జరిగింది. ఇవాళ అయితే నారైతే వేస్తాను, కొంతవరకు లేట్ అయితే అయిందనమాట. సో ఎలాంటి రకమైన విత్తనాలు అయితే ఎంచుకుంటున్నానో వాటి గురించి పూర్తి సమాచారం అనేది ఈ వీడియోలో మీకైతే తెలుస్తాను. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు అండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అనమాట. సో ఈ రోజు వచ్చేసి మనం నర్సరీలో అయితే నారైతే వేసుకు వేయించుకుంటా ఉన్నాం. ఇంతవరకు చాలా అయితే లేట్ అయింది అనుకోవచ్చు అనమాట. సో మ్యాక్సిమం నేను వీడియోస్ కూడా తీయలేదు, ఎందుకంటే మనకు కొంచెం పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉండడం వల్ల నేనైతే వీడియోలు అయితే నేను తీసుకున్న విత్తనాల గురించి కూడా ఇప్పటి వరకు అయితే ఎవరికైతే తెలియజేయలేదు. సో ఆ విత్తనాలు ఏమైతే తీసుకున్నానో దాని గురించి పూర్తి స్థాయిలో సమాచారం అనేది ఈ వీడియోలో మీకు తెలుస్తాను. సో ముందస్తుగా వచ్చేసి మనం నాలుగు ఎకరాలకు గాను ఆ యాభై ప్యాకెట్లు అయితే తీసుకోవడమే జరిగిందనమాట. యాభై ప్యాకెట్లు వచ్చేసి అవి కూడా ఐదు రకాలు తీసుకోవడమే జరిగింది. సో ఇవే ఆ ప్యాకెట్లు అనమాట. ఆల్మోస్ట్ అందరూ వేసేసారు. మనం లాస్ట్ టైంలో వచ్చాం కాబట్టి వీడియో తీద్దాం అన్నట్టుగా అయితే మీకైతే చూపెడదాం అన్నట్టుగా చూపిస్తాం అనమాట. సో అందులో వచ్చేసి మేజర్గా నేను తీసుకున్నది వచ్చేసి ఈ అక్షయ్ సీడ్స్ వారి జైత్రా జీరో సిక్స్ అనే వెరైటీ అనమాట. ఇది మాత్రం మనం ఒక రెండు ఎకరాలు వేద్దాం అన్నట్టుగా ఇరవై ప్యాకెట్లు అయితే తీసుకోవడమే జరిగింది. అదేవిధంగా ఒక్కొక్క ట్రేలో వచ్చేసి మ్యాక్సిమం రెండు రెండు మొక్కలు అయితే వేపిస్తాం. సింగిల్ ప్లాంట్ కాదండి, రెండు రెండు మొక్కలు అనమాట. ఒకటే హోల్లో వచ్చేసి రెండు మొక్కలు అయితే రెండు రెండు విత్తనాలు అయితే వేస్తారు. అది మనకి ఒకేసారి రెండు మొక్కలుగా రావడం అయితే జరుగుతుంది. అందుకొరకు మనము ఇది ఇరవై ప్యాకెట్లు అయితే వేసుకుంటాం అన్నమాట. దాంతోపాటు ఈ యుఎస్ అగ్రి సీడ్స్ వారి ఫోర్ వన్ త్రీ అనే వెరైటీ అనమాట. ఇది కూడా మనకి మంచి కంపెనీ అనమాట. ఇప్పుడు మనం ఇక్కడ చూపించేటి అన్ని ఎంఎన్సీ కంపెనీల విత్తనాలు మాత్రమే తీసుకోవడం అయితే జరిగింది. అది అందుకొరకు యుఎస్ వారి ఫోర్ వన్ త్రీ అనే వెరైటీనే తీసుకోవడమే జరిగింది. దానితో పాటు ఈ సెమినిస్ వారి అంటే బేర్ వారి డబల్ టూ డబల్ టూ అనే వెరైటీని కూడా మనమైతే ఈ సంవత్సరం అయితే సాగు చేస్తా ఉన్నమాట. ఇది కూడా మనం ఒక ఎనిమిది ప్యాకెట్లు అయితే వేయడం అయితే జరుగుతూ ఉన్నది. దానితో పాటు ఈ ఫామ్టెక్ అగ్రి సీడ్స్ వారి రసంగి అనే వెరైటీ అనమాట. ఇది కూడా మనకు ఒక ఎనిమిది ప్యాకెట్లు అయితే వేయడమే జరుగుతూ ఉన్నది. ఫామ్టెక్ వారిది రసంగి అనేది కొత్త వెరైటీ. దీంతో పాటు ఇంకొకటి కొత్త కంపెనీ నుండి నేను ఇంకొక ఐదు ప్యాకెట్లు వచ్చేసి ఈ డెనిస్టీ వారి హైనా త్రిబుల్ వన్ సిక్స్ అనే వెరైటీని అయితే తీసుకోవడమే జరిగింది. సో మనం ఐదు రకాలు వచ్చేసి యాభై ప్యాకెట్లు అయితే వేస్తాం అనమాట. సో ఇప్పుడు మీరు వెనక కూడా చూడొచ్చు, ఆల్మోస్ట్ ఇది ఇది ఒక బెడ్, మరొక బెడ్ వచ్చేసి ఆ సైడ్ అయితే ఉందన్నమాట. సో ఈ ఐదు రకాల వెరైటీలను వచ్చేసి ఈ సంవత్సరం అయితే మనం నాలుగు ఎకరాలుగా నాలుగు ఎకరాలకు వచ్చేసి ఐదు రకాల వెరైటీలను అయితే ఎంచుకోవడమే జరిగింది. సో ఆ వెరైటీస్ ఏంటిదో మీకైతే చూపెట్టడం అయితే జరిగింది. అదేవిధంగా చాలామంది రైతన్నలకైతే నేను ఈ వెరైటీస్ మాత్రమే సజెస్ట్ చేయడమే జరిగిందనమాట. మన దగ్గర విత్తనాలు తీసుకున్న ప్రతి ఒక్క రైతన్నకు మాత్రం ఈ రకాలు మాత్రమే నేనైతే ఇవ్వడమే జరిగింది. సో ఈ విధంగా నేను కూడా ఇవే రకాలనైతే ఎంచుకోవడమే జరిగింది. అదేవిధంగా మనము యాభై ప్యాకెట్లు అయితే నాలుగు ఎకరాలు కానీ అయితే సాగు చేయడమే జరుగుతూ ఉన్నది. అదేవిధంగా ఇక నుండి మన ఛానల్లో వచ్చేసి ఫర్దర్గా చిల్లికి కానీ కాటన్ కానీ ఎలాంటి స్ప్రేయింగ్స్ అయితే చేయాలి, అదేవిధంగా పూర్తి స్థాయిలో సమాచారం అనేది స్టెప్ బై స్టెప్ ఇక మనకి వీడియోస్ అనేది వస్తూ ఉంటాయి. సో అందుకొరకు కొత్తగా చూసే రైతన్నలు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి, అదేవిధంగా మన కంటెంట్ కనుక నచ్చినట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఓకే, నేను ఉంటాను, బాయ్.